Hello hi everyone, today recipe వచ్చేసి రవ్వ లడ్లు చేసుకుందామండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక అర కేజీ బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ అంటాం కదండి, అది అర కేజీకి పావు కేజీ కొబ్బరి తురుము తీసుకున్నాను ఇక్కడ నేను. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి దీన్ని అయితే. ఇలా చూసారు కదా, పావు కేజీ అయితే కొబ్బరి తురుము పట్టుద్ది. తర్వాత గ్యాస్ ఆన్ చేసేసి ఒక మందపాటి కడాయి పెట్టేసి దాంట్లో ఒక 3 టీ స్పూన్స్ నెయ్యి వేసేసి కాజు కిస్మిస్లు వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అదే నెయ్యిలో మనం మిక్స్ చేసి పెట్టుకున్న రవ్వను కొబ్బరి మిశ్రమం ఉంది కదండి, అది వేసేసుకోవాలి. బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసుకోవాలి. అది అంతలో అది ఫ్రై అయ్యేలోపు చక్కెర తీసుకోవాలి. పావు కేజీ చక్కెర మిక్స్ కొంచెం ఇలాచీలు మిక్సీ పట్టేసుకోవాలి. ఇది రవ్వను కొబ్బరి మిశ్రమం బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ విధంగా స్మెల్ మంచిగా ఒక అరోమా వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి రవ్వనైతే. దాంట్లో మనం ఫ్రై చేసేసుకున్న జీడిపప్పు కిస్మిస్ మిశ్రమాన్ని వేసి కలపాలి. బాగా చల్లారిన తర్వాత కాసేపు పక్కన పెట్టేసుకోవాలి, స్టవ్ బంద్ చేసేసి. చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసేసుకొని ఆ ప్లేట్లోకి అయితే అది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత చక్కెర పొడి మనం చేసేసుకున్నాం కదండి, అది వేసి కలపాలి. బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొంచెం నెయ్యి వేసి కూడా కొంచెం మిక్స్ చేయాలి బాగా. ఒక త్రీ స్పూన్స్ పట్టింది, వేసి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కాచిన పాలు కొన్ని, ఇక్కడ నేనైతే 200 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. కొంచెం కొంచెం ఇట్లా వేసుకుంటూ ఇలా ముద్దలు చుట్టేసుకోవాలి. మొత్తం ఒకేసారి కలిపితే మాత్రం మొత్తం పొడి పొడిగా అయిపోతుందండి. కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఇలా బాల్స్ లాగా అయితే చేసేసుకోవాలి. రవ్వ లడ్లు పిల్లలకైతే చాలా ఇష్టంగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇలా వస్తాయి. ఈ సమ్మర్లో అయితే పిల్లలకి ఈజీగా ఇలా చేసి పెట్టండి. మీకు నచ్చిందా? నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you for watching.